హాయ్ ఫ్రెండ్స్, సో నేను మా క్లోజ్ ఫ్రెండ్ సతీష్ గారు ఇద్దరం ఒక 20 ఇయర్స్ బ్యాక్ తర్వాత ఇక్కడ హై స్కూల్లో చదివేటప్పుడు ఇద్దరం చేపలకి వెళ్ళేది. మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత ఇద్దరం కలిసి సరదాగా మా ఊరి చెరువులో చేపలు పట్టడానికి వచ్చాం. చూద్దాం ఎన్ని పడతాయో. మా వాడు అటేసిండు, నిన్ను ఇటేసా. చూద్దాం. సో చెరువు అంతా అటువైపు ఉంటుంది, ఇది ఒక చిన్న కార్నర్.
గుంజు. అది గుంజు.
వీడియో ఉంటుందా పోతుందా? ఫ్రెండ్స్, ఉరకబట్టాం ఫ్రెండ్స్. రన్ అవుతుందా? పావు కిలో అంత ఉంది. తిత్తువు తిత్త ఊసిపోద్దని భయం అవుతుంది. గట్టిగానే దిగింది.
గట్టుకెక్కి తీసేసేయి. ఇదేనా మరి?
అది అది చూడు, అగో దాన్ని కూడా చూస్తాను. ఇట్లా పట్టేదానికట. ఎట్లా పడ్డది? ఫోటో కొట్టరా, సెల్ఫీ దిగుదాం ఇద్దరు. మొత్తానికి బురక పట్టినాం. నాకు ఎట్లా ఆడుతుంది చూడండి. పావు కిలో ఉంటుంది, పావు కేజీ ఉంటుంది. Beautiful location, background. ఎట్లా ఆడుతుంది. పో, పో బిడ్డ, పో.
అంతే.
పోతే ఏం భయం అవుతుందిరా.
ఇక్కడ ఇక్కడ నుంచి తీస్తా.
ఇక ఊడదు, పట్టుకో, నువ్వు పట్టుకో, నేను వీడియో తీస్తా.
ఏముంది?
కదా బయటికి రా.
ఊరుకా. నువ్వే తీసుకోరా, నేను తీస్తా.
పాప ఏం కాదు పా. మేమిద్దరం ఇటు చూడరా సతీష్, మేమిద్దరం మా కాళ్ళల్లో నీళ్ళల్లోకి వెళ్ళి ఇంత లోపలికి వచ్చి ఇక్కడ గాలాలు వేసాం. చూద్దాం మళ్ళీ ఏమైనా పడతాయో మాకు. ఓ అయ్యాలు ఎట్లా ఆడతానే తెలుసారా? అలా గడ్డిలో తిరుగుకుంటా మేసేటి మాకు అవపడుతున్నాయి ఫ్రెండ్స్. బుర్క పట్టిండు, చాలా ఎరిగింది.
పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. చాలా పెద్దది ఫ్రెండ్స్, చూసారా? మేము పట్టిన మిస్టర్ చాలా పెద్ద తిలాపియా. ఫోటో కొట్టు. పురాణి వీడియో కట్. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది నియర్ 300, పావు కేజీ, పావు కేజీ పైనే ఉంది. 300 to 400 grams పెద్ద తిలాపియా మేము పట్టినాము. ఫ్రెండ్స్, మా ఊరు
కొంచెం దానికంటే చిన్నది.
దానికన్నా చిన్నది. బురక. అది చేయొచ్చా?
ఉయ్యా.
ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్. ఊడకు, ఊడకు. ఊడకు. నీ దగ్గర నా దగ్గర రెండు. నేను తిట్టి.
తీస్తా, వీడియో తీస్తా.
తిలాపియా చాలా బ్యూటీ ఉంది.
ఉయ్. చేసినట్టుంది.
ఇది కూడా తీస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం తిరిగి. సో మొత్తానికి మాకు
మూడు తలా
20 సంవత్సరాల తర్వాత నేను ఇటు పెట్టి నాకు పెట్టు. ఒక సో ఫ్రెండ్స్, మాకు ఇన్ని పడ్డాయి. ఎన్ని పెద్దవి మూడు, అవి మూడు, ఆరు, ఆరు. ఇది చాలా పెద్దగా ఉంది. Almost 300 to 400 grams ఉంది. సో మాకు ఇన్ని పడ్డాయి తిలాపియాలు. మూడు, మూడు, ఆరు పెద్దవి, ఒక నాలుగు చిన్నవి. ఇవి సేపే పడ్డాయి ఈ మూడు.
మా సతీష్ ఇద్దరం ఫుల్ క్లోజ్ ఫ్రెండ్స్. సో ముఖ్యంగా 6th class నుంచి 10th class వరకు ఇద్దరం కలిసి ఫుల్ చేపలకు పోయేది. మా ఈ స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి, ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటాం. సుమారు ఒక ఎంత 22 ఇయర్స్ అయిందా? 22 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇద్దరం కలిసి మా ఊరి చెరువులోకి చేపలు పట్టడానికి వచ్చాం. సో వచ్చినందుకు షికారు అయితే బాగానే అయింది. సో దగ్గర దగ్గర కేజీ పైనే పడ్డాయి. సో ఇది friends, thank you for watching this video. Bye friends, bye.